అసలు నా పుట్టినరోజు ఇట్లా జరిగిద్దని అస్సలు అనుకోలేదు. నిజంగా చెప్పాలంటే ఏం సెలబ్రేట్ చేసుకున్నది కూడా లేదు. కాకపోతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే మీరు చూపించే సపోర్ట్ అట్లా ఉంది. అస్సలు అనుకోలేదు ఇంతమంది నాకు విషెస్ చెప్తారని, అది కూడా ఇంత బాగా సపోర్ట్ చేస్తారని అస్సలు అనుకోలేదు అనమాట. అస్సలు నా వల్ల కావట్లేదు, తట్టుకోవట్లేకపోతున్నాను.
అయినా
పర్లేదు, మీరు ఇట్లానే సపోర్ట్ చూపిస్తా ఉన్నారంటే వచ్చే పుట్టినరోజు కల్లా మన ఫ్యామిలీ ఇంకా పెద్దదైపోవాలి. మీ అందరూ ఇట్లానే నాకు విషెస్ చెప్పేశారు, అలాగే బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చేసారు కదా. చాలా వరకు చాలా ఎంతో ఇష్టంగా కొలిచి ఆ శివయ్య దగ్గరికి కూడా వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకుందామని ఇప్పుడైతే గుడికైతే వచ్చాము.
నేను
గుడికి వచ్చామో లేదో మా హనీ స్టార్ట్ చేసింది అనమాట.
మా
హనీ ఏంటంటే ఒక్క చాట కుదురుగా ఉండలేదు, అది నాలాగే అచ్చం మనకి అంతే, ఒక్క చాట ఉండమంటే అసలు కాలాగదు. అందుకని ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు కూడా కూర్చొని ఇవ్వకుండా మా హనీ ఇంటికైతే లాక్కొచ్చేసింది. వెళ్ళేటప్పుడు స్వామివారితో ఒక సెల్ఫీ కూడా తీసుకున్నా. ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం. నా బర్త్డేకి విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా అంటే చాలా thanks. Me love and support ఎప్పుడు ఇట్లానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి నెక్స్ట్ వీడియోలో.